బతుకమ్మ పాట. శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేనే గౌరమ్మ ఉయ్యాలో. శుక్రవారం నాడు ఉయ్యాలో లేచేనే గౌరమ్మ ఉయ్యాలో. చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడేనే గౌరమ్మ ఉయ్యాలో. చన్నీటి జలకాలు ఉయ్యాలో ఆడేనే గౌరమ్మ ఉయ్యాలో. ముత్యమంత పసుపు ఉయ్యాలో ముఖమంత పూసింది ఉయ్యాలో. ముత్యమంత పసుపు ఉయ్యాలో ముఖమంత పూసింది ఉయ్యాలో. పగడమంత పసుపు ఉయ్యాలో పాదమంత పూసింది ఉయ్యాలో. పగడమంత పసుపు ఉయ్యాలో పాదమంత పూసింది ఉయ్యాలో. చింతాకు చీరమ్మ ఉయ్యాలో చింగుళ్ళు మెరియంగ ఉయ్యాలో. చింతాకు చీరమ్మ ఉయ్యాలో చింగుళ్ళు మెరియంగ ఉయ్యాలో. మైదాకు పట్టు చీర ఉయ్యాలో మడియల్లు మెరియంగ ఉయ్యాలో. మైదాకు పట్టు చీర ఉయ్యాలో మడిమల్లు మెరియంగ ఉయ్యాలో. పచ్చ పట్టు చీర ఉయ్యాలో పక్కలు మెరియంగ ఉయ్యాలో. పచ్చ పట్టు చీర ఉయ్యాలో పక్కలు మెరియంగ ఉయ్యాలో. ఎర్ర పట్టు చీర ఉయ్యాలో ఎనుకల మెరియంగ ఉయ్యాలో. ఎర్ర పట్టు చీర ఉయ్యాలో ఎనుకల మెరియంగ ఉయ్యాలో. కురుసు బొమ్మల నడుమ ఉయ్యాలో కుంకుమ బొట్టమ్మ ఉయ్యాలో. కురుసు బొమ్మల మధ్య ఉయ్యాలో కుంకుమ బొట్టమ్మ ఉయ్యాలో. భారీ బొమ్మల మధ్య ఉయ్యాలో బంగారు బొట్టు ఉయ్యాలో. భారీ బొమ్మల మధ్య ఉయ్యాలో బంగారు బొట్టు ఉయ్యాలో. గోరంట పువ్వులు ఉయ్యాలో కొడుకునెత్తుకొని ఉయ్యాలో. గోరంట పువ్వులు ఉయ్యాలో కొడుకునెత్తుకొని ఉయ్యాలో. బీరాయి పువ్వులు ఉయ్యాలో బిడ్డనెత్తుకొని ఉయ్యాలో. బీరాయి పువ్వులు ఉయ్యాలో బిడ్డనెత్తుకొని ఉయ్యాలో. రావే రావే గౌరమ్మ ఉయ్యాలో మా ఇంటి దాకా ఉయ్యాలో. రావే రావే గౌరమ్మ ఉయ్యాలో మా ఇంటి దాకా ఉయ్యాలో.